న్యూస్. జడివానలో జడ్డీపై మహిళ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం బూరుగుపాడు గ్రామానికి చెందిన రవ్వ ఉంగి అనే మహిళ పురిటి నొప్పులతో బాధపడటంతో ఆమె భర్త రవ్వ అడమయ్య సత్యనారాయణపురం ఆసుపత్రికి సమాచారం తెలుపగా, ఎడతెరపి లేకుండా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మీ గ్రామానికి అంబులెన్స్ రాలేదని సిబ్బంది తెలపడంతో ఎలాగైనా సరే తన భార్యను ఆసుపత్రికి క్షేమంగా చేర్చాలనే ఉద్దేశంతో గ్రామస్తుల సహకారంతో జడ్డీపై జడివానలో బురదను సైతం లెక్క చేయకుండా 3 కిలోమీటర్ల పాటు తన భార్యను జడ్డీపై మోసుకువచ్చి అంబులెన్స్ ద్వారా సత్యనారాయణపురం ఆసుపత్రికి తరలించారు. డాక్టర్ దివ్యనైనా వెంటనే రవ్వ ఉంగి అనే మహిళకు డెలివరీ చేసి ఇద్దరి పండింటి ఆడపిల్లలకు జన్మనిచ్చిందని, తల్లి పిల్లలు క్షేమంగా ఉన్నారని డాక్టర్ దివ్యనైనా తెలిపారు.